హాయ్ అండి, ఈరోజు మనం బయట స్వీట్ షాప్లో దొరికే ఈ కరాచీ హల్వాని సింపుల్గా మనం ఇంట్లో ఎలా చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ని ఒకసారి మనం చూసేద్దాం. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లో ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకోవాలండి. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి ఒక టూ కప్స్ వాటర్ పడతాయండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ వేస్తున్నాను. ఒక కప్పు వాటర్ వేసాక బాగా మిక్స్ చేసుకున్నాక ఇంకొక కప్పు వేసుకోవాలండి. అప్పుడు బాగా ఉండలు లేకుండా బాగా ఇట్లా మిక్స్ చేసేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం తీసుకున్నామో అన్నీ అదే కప్పుతో మెజర్మెంట్స్ తీసుకుంటే పక్కా మనకి బయట షాపులో కొన్న టేస్టే వస్తుంది. ఇప్పుడు ఒక కప్పు నీళ్లు పోసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకొక కప్పు వాటర్ పోసుకుందాము. ఒక కప్పు వాటర్ కూడా పోసుకుందాం. కొంచెం కూడా ఉండలు లేకుండా చూసుకోండి. వాటర్లో కార్న్ఫ్లోర్ని బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా, దీన్ని కొంతసేపు ఇలా పక్కన పెట్టేసుకుందాం. టూ కప్స్ షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి టూ కప్స్ షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఈ షుగర్ మెల్ట్ అయ్యే వరకు మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. దీనికి ఏ పాకం అవసరం లేదు, జస్ట్ మనకి షుగర్ మెల్ట్ అయిపోతే సరిపోతుంది. మనం వేసిన షుగర్ మొత్తం బాగా మెల్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కార్న్ఫ్లోర్ని ఒక్కసారి ఇలా మిక్స్ చేసేసుకొని ఈ పంచదారలో వేసేద్దాము. ఇలా మనం ఒక్కసారి మనం ఇలా కార్న్ఫ్లోర్ని వేసాక ఇలా తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనే చేసుకుంటేనే బాగుంటుంది. ఇలా తిప్పుతూ ఉంటే దగ్గరకు వచ్చేస్తూ ఉంటుందండి. ఇలాగా కొంచెం బాగా మనకి ఇట్లా దగ్గరకు వచ్చేంత వరకు మనం తిప్పుతూనే ఉండాలి, లేకపోతే బాగా ఉండలు కట్టేస్తుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనే చేయండి, హై ఫ్లేమ్లో పెడితే చాలా కష్టమైపోతుంది తిప్పటానికి. కొంచెం ఇలా దగ్గరకు వచ్చింది కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ప్యాన్కి స్టిక్ అవ్వకుండా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. నాన్ స్టిక్ ప్యాన్లో కనుక చేస్తే నెయ్యి కూడా కొంచెం తక్కువే పడుతుంది. కొంచెం ఇట్లా యాడ్ చేసుకుంటూ వేసుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి ఇలా నెయ్యి వేసుకుందాము. మొత్తం నాకు ఒక త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి పట్టిందండి. ఇందులో మనకి నచ్చిన ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం వేసుకుంటున్నాను. మన దగ్గర ఏది ఫుడ్ కలర్ ఏ కలర్ అవైలబుల్ ఉంటే ఆ కలర్ వేసుకోవచ్చు.
ఈ ఫుడ్ కలర్ మొత్తం స్వీట్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పులు, బాదం పప్పు పలుకులు ఇందులో వేసేసుకుందాం. బాగా మిక్స్ చేసేసుకోవాలి. ప్యాన్కి స్టిక్ అవ్వకుండా చక్కగా ఇట్లా వదిలేలాగా మనం తిప్పుతూనే ఉండాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇలాచీ పొడి కూడా వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. బాగా స్టిక్ అవ్వకుండా ఇట్లా దగ్గరకు వస్తుంది కదా, మనం వేసిన నెయ్యి కూడా కొంచెం కొంచెం వదులుతుందండి. ఈ స్టేజ్లోనే ఇంక మనం స్టవ్ ఆపేసేయచ్చు. ఇప్పుడు ఇలా ఒక బౌల్ తీసుకోవాలండి. ఈ బౌల్కి నేను కొంచెం నెయ్యి అప్లై చేసి ఇట్లా పెట్టేసుకున్నాను. స్వీట్ని ఇందులో వేసేద్దాం. బాగా దగ్గరకు వచ్చేలాగా అట్లా ప్రెస్ చేస్తూ ఇప్పుడు హల్వా మొత్తాన్ని ఇలా నీట్గా మనం స్ప్రెడ్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ చల్లుకుందాం. టూ మినిట్స్ ఇలా వదిలేద్దామండి. ఇప్పుడు ఇది కొంచెం గట్టి పడిపోయిందండి. ఇలా ఒక ప్లేట్ పెట్టి టర్న్ చేసుకుందాం. మనం నెయ్యి రాసి పెట్టుకున్నాం కాబట్టి చాలా ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు మనకి నచ్చిన షేప్లో కట్ చేసేసుకుందాం. ఈ కరాచీ హల్వాని చక్కగా ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా పీసెస్లా కట్ చేసేసుకున్నాం కదా, ఇలా ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఫైనల్గా మన కరాచీ హల్వా రెడీ అయిపోయిందండి. కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.